ఓం శ్రీమాత్రే నమః. nithyaarchanaకు స్వాగతం. ఒక ఊరిలో మంచి స్నేహితులిద్దరు ఉండేవారు. వాళ్ళిద్దరూ దగ్గరలో ఉన్న అడవికి వెళ్ళి రంగురాళ్లను సేకరించి వాటిని దుకాణంలో అమ్మి డబ్బు సంపాదించేవారు. రోజూలాగే ఇద్దరూ కలిసి అడవికి వెళ్లి రాళ్లు సేకరించడం మొదలుపెట్టారు. మొదటివాడికి పెద్ద రంగురాయి దొరికింది. అది చూసిన రెండో స్నేహితుడి మనసులో, ఆహా, వాడికి పెద్ద రంగురాయి దొరికింది, వాడు ఎక్కువ డబ్బు సంపాదిస్తాడు, నేను కూడా ఎలాగైనా పెద్ద రంగురాయిని వెతకాలి అని పెద్ద రంగురాయి కోసం వెతకడం మొదలుపెట్టాడు. అతడు ఎంతసేపు వెతికినా పెద్ద రంగురాయి దొరకలేదు. కోపంతో అతని దగ్గర ఉన్న చిన్న చిన్న రంగురాళ్లన్నీ విసిరేశాడు. చివరికి సాయంత్రం అయ్యేసరికి అతని చేతిలో ఒక్క రంగురాయి కూడా లేదు. మరోవైపు మొదటి స్నేహితుడు తనకు దొరికిన పెద్ద రంగురాళ్లతో పాటు చిన్న చిన్న రంగురాళ్లను కూడా సేకరించాడు. సాయంకాలానికి దుకాణం దగ్గరికి వెళ్లి పెద్ద రంగురాయికి వెయ్యి రూపాయలు, చిన్న చిన్న రంగురాళ్లకు పదివేల రూపాయలు సంపాదించాడు. రెండో వాడికి ఇది తెలిసి చాలా బాధపడ్డాడు. అయ్యో, నాకు పెద్దది దొరక్కపోతే పోయింది, ఆ చిన్నవైనా నా దగ్గర ఉంచుకుంటే బాగుండు కదా, నాకు కూడా పెద్ద మొత్తంలో డబ్బు లభించేది అని బాధపడ్డాడు. మొదటి స్నేహితుడు నవ్వుతూ, అరే, నువ్వు చిన్న రంగురాళ్ళన్నీ విసిరేశావు, అవన్నీ నేను సేకరించాను, వాటి వల్లే నాకు ఎక్కువ డబ్బు వచ్చింది. రెండో స్నేహితుడు ఇది విని ఇంకా బాధపడ్డాడు. ఈ కథను ఒక్కసారి గమనించండి. మనం పెద్ద పెద్ద విజయాల కోసం కష్టపడుతున్నప్పుడు దారిలో వచ్చే చిన్న చిన్న అవకాశాలు గుర్తించి వాటిని ఉపయోగించుకోవాలి. అదే మనకు పెద్ద విజయానికి పునాది కడతాయి. శ్రీమాత్రే నమః.